బాబాయ్ మా చీచుగాడైతే ముందు చేసిన రెండు వీడియోలు అయితే మంచిగా చూసి నాలెడ్జ్ గెయిన్ చేశాడు. సో మంచి నవ్వు నవ్వి నా వంక చూసి బెట్టా ఫిష్ పెంచాలని అన్న, నాకు ఈ బెట్టా ఫిష్ గురించి చెప్పానా అని అడిగాడు. సో నాకు కూడా బెట్టా ఫిష్ అనేది చాలా ఇష్టం. ఈ వీడియోలో చెప్పేది కేవలం బెట్టా ఫిష్ అనేది సింగిల్గా పెంచుకోవడానికి మాత్రమే, బ్రీడింగ్ పర్పస్ కన్నా జస్ట్ పెంచడమే. Let's start our video.
Girls with their
A fish అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. మన చీచుగాడు చెప్పిన దాని ప్రకారం వీడు ఒక బెట్టా ఫిష్ని అయితే కొనుక్కున్నాడు. నచ్చడంతో ఇంకో బెట్టా ఫిష్ కూడా కొని అదే ట్యాంక్లో అయితే వీడు విడిచిపెట్టాడు అనమాట. విడిచిపెట్టగానే ఇంకా అన్నీ చచ్చిపోయినాయి. సో ఎందుకు చచ్చిపోతున్నాయి అంటే మన బెట్టా ఫిష్ వచ్చేసి హైలీ అగ్రెసివ్ ఫిష్. ఇది ఇంత ఉంటుంది కానీ దీనికి ఉన్న కోపం ప్రపంచంలో ఏ చేపకు ఉండదో అంతటి కోపం. అతి కోపం వల్ల ఈ యొక్క ఫిషెస్ అనేవి చాలా దారుణంగా దెబ్బలాడుకొని చనిపోతూ ఉంటాయి. సో ఈ ఫిషెస్ అనేవి చాలా హైలీ అగ్రెసివ్. సో ఎప్పుడు కూడా మీరు కలిపి వేయొద్దు, వీటిని సింగిల్గానే పెంచండి. వీటికి సింగిల్గా ఉండడం అంటేనే ఇష్టం. మరి పుట్టినప్పుడు పరిస్థితి ఏంటి బ్రో అంటే, ఇవి పుట్టినప్పుడు జువెనైల్ స్టేజ్కి వస్తున్నప్పుడు ఈ ప్రకారంలో ఈ టైం పీరియడ్లో ఇవి దెబ్బలాడకుండా కలిసే ఉంటాయండి. ఇది కూడా నేను బ్రీడ్ చేసిన పాస్ట్ బ్యాచ్ అండి ఇది. ఇందులోనే మన రఘుగాడు, రాఘవగాడు ఇంకా బోల్డ్ మంది ఇందులోనే ఉండేవారు. జువెనైల్ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు చూడొచ్చు, నేను వీటిని సేల్ చేయడం కోసం అని చెప్పి అన్నిటిని కూడా విడదీసి నేను కండిషన్ అయినా చేశాను. తర్వాత వీడియో కోసం కదిపి ఉంచాను చూడండి, ఒకదాన్ని ఒకటి ఎలా ఫేర్ చేసుకుంటున్నాయో. ఇప్పుడు కానీ వీటిని కానీ ఇలా వదిలేసాను అనుకోండి, బెట్టా ఫిషెస్ అనేవి ఒకదాని ఒకటి కొట్టుకుని చనిపోతాయి. ఎందుకంటే ఈ ఫిషెస్ అనేవి హైలీ టెరిటోరియల్ బిహేవియర్గా కలిగి ఉంటాయి. అంటే వీటికి ఒక స్థావరం అనేది ఉంటుందన్నమాట. మనం ఎక్వేరియంలో వేసామనుకోండి, 3 రోజుల్లో దాని స్థావరం అనేది దాని టెరిటరీ అని అనుకుంటుంది అది. సో దాని ఎక్వేరియంలోకి వేరే దానికి రాదన్నమాట. ఇదే అది అక్కడ లీడరు, అడ్డా, డాన్ అంతా కూడా ఇదే మాట. సో ఈ ఫిషెస్కి వేరే ఫిషెస్ అనేవి కలిపి ఉంచకుండా మనం సింగిల్గా పెంచుకోవడం అంటేనే బెస్ట్. బాగా ఈ బెట్టా ఫిష్ని పెంచుకోవాలనుకుంటే మీరు మెయిన్గా చేయాల్సిన స్టెప్స్ ఏంటంటే చాలా ఈజీ. మీరు ఒక 1 ఫీట్ ట్యాంక్ అనేది కొనుక్కోండి. ఇగో ఇలాగా 1 ఫీట్ ట్యాంక్ అనేది కొనుక్కొని మీ బెటాకి మంచి ఫుడ్ అనేది పెడుతూ ఉండండి. లైవ్ ఫుడ్ అనేది కూడా వాడండి అప్పుడప్పుడుని. సో అలా వాడుతూ ఇలా చూసారా, నేను మిర్రర్ అయితే పెట్టాను కదా, ఈ మిర్రర్ అనేది రోజుకి ఒక 5 నిమిషాలు అనేది పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మన యొక్క బెటా ఫిష్కి జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేసినంత మంచి ఒళ్ళంతా ఎక్సర్సైజ్ అనేది అవుతుందన్నమాట. సో అందరూ కూడా ఏం చేస్తారంటే చూసుకోకుండా మిర్రర్ అనేది అక్కడే వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేయడం వల్ల ఏమవుతుందంటే బెటా ఫిష్ అనేది హైలీ అగ్రెసివ్ ఫిష్ కదా, అలాగా అదే పని మీద ఫ్లేర్ చేసి చేసి ఒకసారిగా అలసిపోయి స్ట్రెస్ అవుట్ అయిపోయి ఏం మాత్రం కదలకుండా అలాగ చచ్చిపోయిన శవంలో అలా ఉంటుంది, కానీ బ్రతిగా ఉంటుంది, అలాగా తయారైపోతుంది అన్నమాట. మొత్తం ఎనర్జీ అంతా లాస్ అయిపోయి. సో రోజుకి ఒక 5 నిమిషాలు మాత్రమే మీరు ఆ మిర్రర్ అనేది పెట్టండి, రోజు పెట్టండి పర్లేదు. రోజు పెట్టడం వల్ల మన బెటా ఫిష్ అనేది అంటే మిగతా ఫిషెస్ లాగా మన ఫ్రెండ్స్ దగ్గర ఉన్న బెటా ఫిష్ని మనం చూసామనుకోండి, అవి అక్వేరియంలో ఒక సైడ్కి వెళ్ళిపోయి ముడుచుకొని బతుకున్న శవంలాగా ఉంటాయన్నమాట, కదిపినా కదలవయి. సో ఇలాగ ఉండడానికి కారణం ఏంటో చెప్తాను చూడండి. బ్రో మాకు అలా కాదు, మాకు యాక్టివ్గా ఉండాలి, అగ్రెసివ్గా ఉండాలి, ఫ్లేరింగ్ కొడుతూ ఉండాలంటే జస్ట్ ఏం లేదండి, మీరు ఒక 1 ఫీట్ ట్యాంక్ అనేది కొనుక్కోండి. చిన్న చిన్న బౌల్స్ అనేది కొనకండి. అవి కొన్నారంటే ఖచ్చితంగా మీ బెటా ఫిష్ అనేది ఏమాత్రం హెల్ప్ అస్సలు ఏమాత్రం కూడా హ్యాపీగా ఉండదు. సో మనం ఏం చేయాలంటే ఒక 1 ఫీట్ ట్యాంక్ అనేది కొనుక్కోండి, మంచి వాటర్ అనేది పెట్టండి. ఎలాంటి ప్లాస్టిక్ మొక్కలు పెట్టద్దు, ఎలాంటి బొమ్మలు పెట్టద్దు, జస్ట్ ఇలా ప్లెయిన్గా ఉంచండి. ఉంచి దానికి రోజుకి 5 నిమిషాలు మిర్రర్ అనేది పెట్టండి. దాంతోపాటు లైవ్ ఫుడ్ అనేది వాడుతూ ఉండండి. గ్రెండల్ వామ్ వాడండి, లేదా మోయినా వాడండి. మోయినా ఎక్కువ వాడండి, గ్రెండల్ వామ్ కంటే మోయినా అనేది ఎక్కువ వాడండి. సో ఇలా వాడుతూ ఉంటే మంచి అవుట్పుట్ వస్తుంది. చూడండి నా బెటా చూడండి ఎంత పెద్ద అయితే ఉందో. సో ముందు చూపించిన బెటా ఉంది కదా, దాని యొక్క కొడుకండి ఇది, దాని యొక్క సన్. సో ఇది వచ్చేసి దీని పేరు రఘు. దీనికి మన సబ్స్క్రైబర్లు తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఇది మన ఛానల్ ఐకాన్ ఇది. సో నేను ఆ మంచి అవుట్పుట్ తేడానికి కారణం ఏంటంటే నేను ఈ 3 స్టెప్లు ఫాలో అయ్యానంటే యాజ్ ఏ single betta పేరెంట్గా నేనైతే ఈ 3 స్టెప్లే ఫాలో అయ్యాను. బ్రీడింగ్ పర్పస్ అనేది దీన్ని చేయలేదు, నేను సింగిల్గా మాత్రమే పెంచాను. ఎందుకంటే ఇది షోకి చాలా మంచి బెటా బ్రీడింగ్ కంటే. చూడొచ్చు మీరు దాని ఫిన్ స్ట్రక్చర్ అనేది ఎంత బాగుందో. సో చెప్పాను కదండి, ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చుంటే కింద లైక్ అనేది చేయండి. దాంతోపాటు ఈ వీడియోకి కమెంట్ అనేది చేయండి. ఈ వీడియో గైస్ ప్లీజ్ లైక్.
ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.